ఆగురా, నువ్వు చెప్పు బిడ్డ, మావోడు ఎట్లా నచ్చిండు బిడ్డ నీకు?
అమ్మా పొయ్యి మీద ఏమో మాడుతుంది చూడు పో.
ఏం లేదురా.
అబ్బా పో అమ్మా.
ఎప్పటికి వీడింతే.
పద, నీకు ఇల్లు చూపిస్తా. ఇదే నా రూమ్. ఎట్లుంది?
Wow, your dad's got good taste.
ఏ పైసలేమో అయ్యాయి, ప్లానింగ్ అంతా మా అమ్మదే.
కార్తిక్.
అదే అదే మా డాడీ.
చిన్నా.
వస్తున్నా అమ్మా, చలో. అమ్మా.
అరే చిన్నా, పెరుగు తీసుకురా పోరా, సల్లచారు చేస్తా, నీకు ఇష్టం కదా.
తీసుకొస్తా.
నువ్వు తింటావమ్మా?
సల్లచారెందుకు, వేడిగానే తినొచ్చు కదా.
సల్లచారంటే పెరుగుతోని చేస్తారమ్మా, పెరుగుల తాల్పేస్తారు చూడు అది.
మజ్జిగ పులుసు.
మజ్జిగ పులుసా? మా దగ్గర మేము దాన్ని సల్లచారంటాం.
ఓ
సరే అమ్మా, నేను తీసుకొని వస్తా.
నేను కూడా వస్తాను.
నువ్వెందుకు?
ఎందుకొద్దురా?
ఏ ఊర్లోకి తీసుకోతే 10 మంది 10 మాట్లాడుతారమ్మా, ఎవరి పిల్ల ఏం కథ అని.
అందరికీ చెప్పు మీ అమ్మ కోడలని. వాడంతే బిడ్డ, ఊకెనే పరిశాన్ అవుతుంటాడు. తీసుకపోరా, అట్లనే ఊరు కూడా చూసినట్టుంటది.
సరే అమ్మా. నేను చిన్నప్పుడు చెడ్డీలు వేసుకొని ఇదే రోడ్ల మీద తిరుగుతుండే తెలుసా? అబ్బా వీనికే అవపడాలా, అక్కడ జూట్ చేతులు ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా, క్రేజీ ఉంది.
రే రే
అరే మామా నువ్వా?
ఏమ్రా కార్తీక్, చూసి కూడా చూడనట్టు పోతున్నావు? పట్నం పోయి ఏం హుషారైనవురా? ఎవర్రా పిల్ల?
నా పిల్ల మామా.
అరే అరే పట్నంలో గిదేనారా నీ పని?
సరే అని మళ్ళా కలుస్తా. అరే
అరే గిప్పుడారా చెప్పేది? సరే అరేంజ్ చేస్తలే, చూద్దాం.
సరే కానీ దా పోదాం ఇక.
ఎవరు ఫ్రెండా?
చిన్నప్పటికెళ్ళి దోస్తాడు.
సరే కానీ నేనెవరు అని అడిగితే ఏంటి, నా పిల్ల అని అన్నావు?
ఇంకేం చెప్పాలి మరి?
That's very indecent.
సరే షీజ్ my girl అని చెప్పాలా?
That sounds better.
రెండొకటేగా, పిచ్చిది. ఇగో అమ్మ పెరుగు తెచ్చిన.
పొయ్యిలేస్తావురా, పొయ్యి ఫ్రిడ్జ్లో పెట్టుపో, నీకైతే అన్నీ చెప్పాలే.
ఆంటీ
2 నిమిషాలు బిడ్డ, అయిపోయింది, నువ్వు కూసోపో, నేను తీసుకొస్తా.
దాని గురించి కాదు, ఏమన్నా హెల్ప్?
నువ్వు ఒరుగుపో బిడ్డ, జరసేపు ఒరుగుపో.
ఒరగాల?
ఒరగడం అంటే దానికన్నా లీన్ అవ్వడం, లేకపోతే రెస్ట్ తీసుకోవడం అని.
ఓకే. లేదా ఆంటీ, పోనీ డిషెస్ వాష్ చేస్తానా ఆంటీ?
బాసాన్లు తోముతావా? నువ్వెన్నడన్నా బాసాన్లు తోమినావురా?
అబ్బా.